అధికారంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎందుకు మాటలు మారుతున్నారు? రాజకీయ నాయకులు మారుస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకి తోడుగా మేము ఉంటాము, ప్రజల పక్షాన మేము పోరాడతాము, ప్రజలకి వెన్నుదన్నుగా ఉంటాము, ప్రజలు నడ్డి విరుస్తున్నారు, ఇవన్నీ స్టేట్మెంట్స్ వచ్చి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నప్పుడు ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్నటువంటి సమీకరణాలు ఇవన్నీ బేరీజ్ వేసుకున్న తర్వాత లేదు లేదు ఇటువంటి సిచ్యువేషన్ వచ్చింది మళ్ళీ మేము తగ్గిస్తాము, ఇవన్నీ కూడా వస్తున్నాయి. 27వ తేదీన పోరుబాట, విద్యుత్ ఛార్జీలకు సంబంధించి మెయిన్గా వాళ్ళ క్యాప్షన్ కూడా విద్యుత్ ఛార్జీలకు సంబంధించి ఏంటి వాళ్ళు చెప్తున్నది ఇంతకుముందు రవికిరణ్ గారు చెప్పున్నారు. కాకపోతే కూటమికి సంబంధించి మీరు కూడా ఉన్నారు కాబట్టి 15,485 కోట్ల రూపాయలు కేవలం ఈ 6 నెలల కాలంలోనే పెంచారు. ఇంత స్థాయిలో ప్రజల మీద భారం మోపుతారా? మేము ప్రజల పక్షాన్ని నిలబడతాం. మరేంటి కూటమి నాయకులు ఇచ్చిన మాట?
ఇప్పుడు వైసీపీ నాయకులు ఒక నిజం ఒప్పుకున్నారు. మా ప్రభుత్వంలో 15,000 కోట్ల చిల్లర ప్రజలపైన భారం మోపాల్సి ఉండే, దాన్ని ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఇప్పటికే విపరీతంగా కరెంటు బిల్ యూనిట్ మీద ఛార్జీలు పెంచడంతో పాటుగా ట్రూ అప్ ఛార్జెస్ అని రకరకాల ఛార్జెస్లు వేసి దోచుకున్నారు, ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. ఓన్లీ ఇక్కడ వాళ్ళు నిజం ఒప్పుకున్నాం, మేము అప్పుడు పెంచాల్సిన ఏది కంపల్సరీగా పెంచాల్సిందే, దానికి బౌండ్ అయి ఉండాల్సిందే, వారు చేసిందే అది. దాన్ని ఇప్పుడు ప్రభుత్వం నిరంతర ప్రక్రియ, అది కొనసాగింపుగా కొన్ని దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కొనసాగించాల్సిందే అడ్మినిస్ట్రేషన్ లో భాగంగా. వారు పెంచాల్సినటువంటి ఆ ఛార్జీలని ఇప్పుడు ఆ సంవత్సరానికి సంబంధించి అడ్జస్ట్ చేయాల్సిన అమౌంట్ ఇప్పుడు చేయటం జరిగింది. అది కూడా వీళ్ళు చెప్తున్నటువంటి అబద్ధాలు 15,000 కాదు, రవికిరణ్ గారు చెప్పారు అది 5,000 కోట్లు 6,000 కోట్ల లోపు మాత్రమే ఉంది. వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు. యాక్చువల్గా ఇంకా ఒక 10,000 కోట్లు పెంచమని వీళ్ళు పోరుబాటు చేస్తున్నట్టు నాకు అనిపిస్తా ఉంది. వీళ్ళు పొత్తుల గురించి అబద్ధాలు చెప్తా ఉన్నారు. వాళ్ళు తెలంగాణ ప్రాంతంలో కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నారు. రెండోది చంద్రబాబు నాయుడు గారికి బీజేపీకి మధ్య ఏదో మాతో పెట్టుకున్నారు, ఇవన్నీ ఏదో చిల్లర మాటలు మాట్లాడుతా ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బీజేపీ పార్టీకి మధ్య డిఫర్ అయింది ప్రత్యేక హోదా అనేటువంటి అంశంలో. అది ఆంధ్ర రాష్ట్రానికి అవసరం కాబట్టి దానిపైన ఎంతో సాన్నిహిత్యం ఉన్నప్పటికి కూడా ప్రజల ఆకాంక్షల మేరకు ప్రత్యేక హోదా కోసం ఆ రోజున డిఫర్ అయ్యారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా బీజేపీ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉంది. సో అట్లా కాకుండా నెక్స్ట్ ఎలక్షన్ లో ఇప్పుడు మొన్న జరిగిన 24 ఎలక్షన్స్ లో ఆ ప్రత్యేక హోదా కాకపోయినా సరే దానికి సంబంధించి ఆంధ్ర రాష్ట్రానికి వెన్నుదన్నుగా ఉంటామని చెప్పి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని మేము బాధ్యత తీసుకుంటామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ, తెలుగుదేశం కలిసి ముందుకెళ్తా ఉన్నాయి. వీళ్ళు ఇంకా ఇప్పుడే సినిమా స్టార్ట్ అయింది. ప్రజలకి అభివృద్ధి సంక్షేమం రెండు సమపాలలో నడిపించేటువంటి అద్భుతమైనటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. వారిలాగా ఉన్నటువంటి సంక్షేమ పథకాలు అన్నీ తీసేసి కేవలం కొంతమందికి కొన్ని మాత్రమే ఇచ్చినటువంటి ప్రభుత్వం కాదు. ఇప్పుడు ఒక్కటి చెప్తానండి, ఇప్పుడు 10,000 15,000 ఇస్తే వాళ్ళ జీవితాలు ఎక్కడైనా మారతాయా?
కేవలం ప్రజల్ని యాచకులుగా చేసేటువంటి ప్రయత్నం తప్ప వారిని వారి సెల్ఫ్ సఫిషియెంట్ గా చేసేటువంటి కార్యక్రమం ఒక్కటన్నా వారు చేశారా? ఎప్పుడు కూడా ప్రజల్ని వాళ్ళ కింద యాచించుకునే స్టేజ్ లో పెట్టేటువంటి ప్రభుత్వం ఆ ప్రభుత్వం. ఇంకొకటి 20 సంవత్సరాలు
మరి మీరెందుకు వాటిని అమలు చేస్తామని చెప్పి సూపర్ 6 లో పెట్టారు?
మేము అదేనండి, మేము అమలు చేసేది వాటితో పాటుగా వాళ్ళకి చేపతో పాటుగా చేపను పట్టేటువంటి టెక్నాలజీ సామర్థ్యాన్ని కూడా కల్పిస్తాం మేము. ఇప్పుడు మేము ప్రస్తుతానికి వారికి బ్రతికుండాలి కాబట్టి వారికి కావాల్సినటువంటి శక్తిని ఇస్తున్నాం. దాంతో పాటుగా మేము ఇచ్చింది కాకుండా
విజయ్ గారు ముందు ఆ 15,000 ఇవ్వండి, తర్వాత టెక్నాలజీ నేర్పిస్తారు వాళ్ళకి.
ఇచ్చేటువంటి లక్ష్మణరావు గారు మీరు మాట్లాడినప్పుడు ఎంత చెప్పినా విన్నాను.
ఒక సబ్మిషన్ మీరే మాట్లాడండి, ఒక సబ్మిషన్ ముందు మీరు 15,000 ఇవ్వండి, తర్వాత టెక్నాలజీ నేర్పిస్తారు ప్రజలకి ఎలాగ బతకాలి ఏంటనేది.
వినండి, మేమే మాట్లాడతాం, మీరే ఒక సబ్మిషన్ ఏమి ఉండదులే, ఉండండి, వినండి. ఇప్పుడు మేము ప్రజలకి స్వయం సమృద్ధిగా వారంతట వారు ఎవరి మీద ఆధారపడకుండా ఉండేటువంటి ప్రయత్నం చేస్తాం.
కానీ ఒకటి లక్ష్మణ్ రావు గారు, మీరు వచ్చే వరకు ప్రజలు ఎవరు చదువుకోలేదా? మీరు చదువుకోలేదా? మేము చదువుకోలేదా? ఎవరు చదువుకోలేదు? ఉన్న దాంట్లో చదువుకోవడం జరిగింది కాదు.
ఆశ గారు, ప్రజలు యూత్ అందరూ చదువుకున్న వాళ్ళండి.
ప్రతి దాంట్లో ఒక పాయింట్ ని టార్గెట్ చేసి ఆ 15,000 ఇవ్వండి అంటే ఇంకా విద్యా సంవత్సరం కంప్లీట్ కాలేదు, విద్యా సంవత్సరం కంప్లీట్ అయ్యాక చేస్తామని చెప్పారు.
మన ఆంధ్రప్రదేశ్ రాను రాను విద్యా వ్యవస్థలో మార్పులు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చారు. ఘనంగా విద్యా వ్యవస్థలో
అడుగుతున్నాము, మళ్ళీ ఇంటరప్ట్ చేయకండి ప్లీజ్.
మార్పులు వచ్చాయి కాబట్టి విద్యలో అందరూ కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు, విద్యా రంగంలో ముందుకు వెళ్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్.
విద్యా సంవత్సరం ఇంకా కంప్లీట్ కాలేదు, మార్చి నాటికి వాళ్ళు చేయకపోతే గనుక ఏదో తల్లికి వందనం అని చెప్పినటువంటి హామీ తప్పకుండా క్వశ్చన్ చేద్దాం.
మేము కాదనట్లా, కానీ మీరు ఇచ్చినటువంటి హామీలు ఈ రోజు టెక్నాలజీ పరంగా ముందుకు తీసుకెళ్దాం అంటారు కదా, దాని గురించి చెప్తాను.
ఎస్ విజయ్ కిరణ్ గారు,
నేను అనే మాట, ప్రజలు వారంతట వారుగా స్వయంగా సంపాదించుకునేటువంటి అవకాశాలు కల్పిస్తే ఏదో టెక్నాలజీ ఆ మాట బదులు ఈ మాట పడిన దానికి ఆయన అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకా కంగారు పడాల్సిన అసలైన అంశాలు, ప్రజలకు ఉపయోగపడే అంశాలు మేము చేయబోయే వాటితో వాళ్ళ అడ్రస్ గల్లంతైపోతుందనే భయంతో ఈ రోజున మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
చూద్దాం, చేసిన తర్వాత మాట్లాడదాం.
20 సంవత్సరాల క్రితం బషీర్ బాగ్ గురించి మాట్లాడారు. అప్పుడు లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్, అక్కడ పోలీసులు మరి ఆ రోజు జరిగిన దాన్ని ఎవరు కూడా మనిషి ప్రాణం పోవటం ఏ పరిస్థితిలో అయినా సరే ఎవరు యాక్సెప్ట్ చేయం. దానికి సంబంధించి ప్రజల ఆగ్రహవేశాలకు కూడా మేము గురయ్యాము. అది అయిపోయింది. కేవలం మందు రేట్లు విపరీతంగా పెంచారనే ఓం ప్రకాష్,
ఈ రోజు లక్ష్మణ్ రావు గారు మాట్లాడడం కాదండి, పోస్ట్ రిలీజ్ చేసినప్పుడు వైసీపీ నాయకులు ఇదే అంశాన్ని లేవనెత్తారు, ఆనాడు ఏం జరిగింది ఏంటి అనేది.
అవునవును, నేను అనేది అంటే కాదు, కేవలం మందు రేట్లు పెంచారని చెప్పి కఠినంగా మాట్లాడిన ఓం ప్రకాష్ ని తెల్లారిపాటికి డెడ్ బాడీగా మిగిల్చినటువంటి ప్రభుత్వం ఆ ప్రభుత్వం. వీళ్ళేదో చెప్తా ఉంటారు, కథలు చెప్తా ఉంటారు. నేను ఒక్కడే చెప్తా ఉన్నానండి, మేము మా ప్రధాన ఇప్పుడు కరెంటు ఛార్జీలు తప్పనిసరి పరిస్థితిలో ఎక్కడ పెంచాలో ఎక్కడ పెంచకూడదో దాన్ని ఎట్లా ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయాలో ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటది. వీరు కేవలం మా మీద బురద చల్లడానికి చేసినటువంటి కార్యక్రమం మాత్రమే.
ఓకే ఓకే,
పెరిగినవి కూడా వారి తాలూకు పాపానికి సంబంధించే తప్ప మా ప్రభుత్వానికి సంబంధించింది కాదు. అది దాని నుంచి మేము తప్పించుకునేటువంటి.
అది ఏదైనా సరే ఒక ప్రభుత్వం నుంచి మరొక ప్రభుత్వానికి కంటిన్యూ ప్రాసెస్ కదా. మీరు చేసిన అప్పులు వాళ్ళు తీర్చడం, ఒకవేళ ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ మారినా మారకపోయినా అది కంటిన్యూ ప్రాసెస్, అప్పులకు సంబంధించి వడ్డీలకు సంబంధించి. ఒకటి క్లారిటీ ఇవ్వండి గోపి గారు, ఎందుకంటే ఆనాడు జగన్మోహన్